నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి అనుచరుల్లో ఒకరు, విష్ణువర్ధన్ రెడ్డి గారి నిర్ణయమే తమ శిరోధార్యంగా భావిస్తున్నటువంటి మోహన్ రావు గారు. ప్రజెంట్ కావలి నియోజకవర్గ రాజకీయాలు, ఇటీవల కాలంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలు విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్ చెప్పండి, ఇవే నా చివరి ఎన్నికలంటూ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ మధ్య పలు సందర్భాల్లో ప్రకటించి, అనుకోని సందర్భంలో జగన్ గారి మాటని విని జగన్ పార్టీకి సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ నిర్ణయం పట్ల మీ స్పందన ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రిసీవింగ్ పాత రోజుల్లో విష్ణువర్ధన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలకు, కావలి నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. మధ్యలో కొన్ని అవాంతరాలు రావడం వలన అతను గత్యంతరం లేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు దూతగా విజయసాయి రెడ్డి గారు వచ్చి ఆయన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చోబెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జరిగినటువంటి పాత రోజుల్లో జరిగిన పరిస్థితుల్ని వివరించి, ఇప్పుడు తను సీటు ఇవ్వలేకపోవడం గల కారణాలను కూడా వివరించి, ఆయనకున్నటువంటి ఇబ్బందులని విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూలంకషంగా చర్చించిన తర్వాత అప్పుడు మా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మా నాయకుడు, మా ప్రీతమ నాయకులు, మా కార్యకర్తలతో అందరితో మాట్లాడి సరైన నిర్ణయం తీసుకుంటానని చెప్పిన తర్వాత చెప్పి అక్కడి నుంచి అల్లూరు రావడం జరిగింది.
సో ఎన్ని జరిగినాయి మొత్తానికి జగన్ గారి దగ్గరికి వెళ్ళి అధికారికంగా పార్టీలో చేరి జగన్ గారి విజయం కొరకు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు విష్ణువర్ధన్ రెడ్డి గారు.
అవును.
సో ఆయన నిర్ణయం 100% మీకు సంతోషకరంగా ఉందా?
సంతోషకరమే.
సంతోషకరం. ఓకే, ప్రజెంట్ కావలి నియోజకవర్గం రాజకీయాలు ఉంది. విష్ణువర్ధన్ రెడ్డి గారి రాక వల్ల ప్రతాప్ గారి విజయం నల్లేరు మీద నడకేనంటారు?
విష్ణువర్ధన్ రెడ్డి గారు వైసీపీలోకి వస్తున్నారు అని తెలిసినప్పుడే జనాల్లో కొంతమేరకు ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకత తగ్గింది. ప్రతాప్ కుమార్ మీద వ్యతిరేకత తగ్గింది. ఆయన గారికి వచ్చిన తర్వాత ఇంక చెప్పడానికి ఏముందంటే నల్లేరు మీద నడకనే అనుకోవాలి.
అనుకోవాలి. సో ఇప్పుడు సామాన్య ప్రజలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు సార్? అంటే టీడీపీ వైసీపీ కాకుండా సామాన్య ప్రజలు, సో విష్ణువర్ధన్ రెడ్డి గారు లాంటి బలమైన నాయకులు కూడా వైసీపీలోకి వెళ్ళిపోయారు, సో విజయం ఆ వైపే ఉంటుందని చెప్పి సామాన్య ప్రజలు కూడా మీ వైపు ఆకర్షిత అవుతున్నారా?
100% సార్, అందులో ఎటువంటి అనుమానం లేదు.
ఓకే.
దాన్ని చెప్పడానికి అతను ఒక ప్రజాసేవకుడు, ఎప్పుడూ నిత్యం ప్రజల్లో ఉండేటువంటి గొప్ప వ్యక్తి, నియోజకవర్గమే కాకుండా జిల్లాలో కూడా ఆరోగ్య ప్రదాత, ఇంటికి వెళ్ళొచ్చిన వాడికి ఎటువంటి ఇబ్బంది జరిగినా నేనున్నాను అంటూ భరోసాని ఇచ్చేటువంటి ఒక మంచి నాయకుడు. ఈ రోజున్న ప్రొఫెషనల్ రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కాటంరెడ్డి విష్ణువర్ధన్ గారు ఒక్కరే. ఆయన సంఘీభావం చేసిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి విజయం తథ్యం.
డిసైడ్ అయిపోయినట్టే ఇంకా.
డిసైడెడ్
ఓకే ఓకే. సో దశాబ్ద కాలంగా మీకు విష్ణువర్ధన్ రెడ్డి గారితో పరిచయం ఉంది.
ఉంది.
సో మీరు ఎంతో మంది రాజకీయ నాయకులు కూడా చూసి ఉండొచ్చు. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నటువంటి ఆ గొప్ప లక్షణం ఏంటి, మిమ్మల్ని అంతలాగా అట్రాక్ట్ చేయడానికి కారణం?
విష్ణువర్ధన్ రెడ్డి గారు అనేది ఒక వ్యసనం సార్. ఒకసారి విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయన అనుచరుడిగా ఉన్న తర్వాత ఆయన అనుచరుడిగా తప్పించుకోవాలంటే ఇంక మనం ఆ మనిషి పోవాలి.
<laughs>
అదొక వ్యసనం అంతే. విష్ణువర్ధన్ రెడ్డి గారు అయినా ఒక వ్యసనం. అతనిలో ఉన్న మంచి, అతను చూపించేంత గౌరవం, కులాలకి మతాలకి అతీతంగా, మామూలుగా డబ్బున్నోళ్ళను పేదవాళ్ళను కాకుండా ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా పలకరిస్తూ ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఒకే రకంగా చూస్తాడు. డబ్బున్నోళ్ళని ఒక రకంగా ఒక సీట్లో కూర్చోబెట్టాడు, పేదవాడిని ఒక సీట్లో కూర్చోబెట్టాడు, కులాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీలను ఒక దగ్గర, బీసీలను ఒక దగ్గర, ఓసీలను ఒక దగ్గర కూర్చోబెట్టే తత్వం అతనికి లేదు. ఎవరొచ్చినా రైట్ రాయల్, అందరూ ఒకటే.
అందరూ
ఆయన దగ్గర సమానత్వం ఉంటుంది. ఆ సమానత్వాన్ని చూసి ఆయన చేసే సేవా కార్యక్రమాల్లోకి ఆ కార్యకర్తగా వెళ్ళిన తర్వాత బయటికి రావడం అనేది
జరగని పని, అసాధ్యం.
జరగని పని, అసాధ్యం.
ఓకే సార్.
ఒకసారి విష్ణువర్ధన్ రెడ్డి యొక్క అనుచరుడిగా పేరు పడితే ఆటోమేటిక్గా వాడికి ఉన్నటువంటి చెడ్డ పేరంతా పోయి మంచోడైపోతాడు.
సో విష్ణువర్ధన్ రెడ్డి లాంటి బలమైన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం వల్ల ఇటు మీకు కావలి ఎమ్మెల్యే సీటుతో పాటు ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి కూడా మరింత లాభించే అవకాశం అంటారు.
విజయసాయి రెడ్డికి లాభిస్తుంది, కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డికి లాభిస్తుంది, ఉదయగిరిలో అక్కడ లాభిస్తుంది, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు తమ్ముడు ఉన్నాడు కదా రాజారెడ్డి గారు, ఆయనకి లాభిస్తుంది.
మేకపాటి విక్రమ్, సారీ, అక్కడ మేకపాటి చంద్రశేఖర్ రాజారెడ్డి.
ఎవరికైనా సరే విష్ణువర్ధన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీలోకి రావడం వలన వైఎస్ఆర్సీపీలో నెల్లూరు జిల్లా పార్లమెంట్లో పోటీ చేస్తున్న ప్రతి అభ్యర్థికి లాభమే. దాంతోపాటు ఎంపీగా చేస్తున్నటువంటి ఎంపీ విజయసాయి రెడ్డి గారికి కూడా 100కి 100% లాభమే.
మంచి ఉపయోగకరమైనటువంటి విషయం.
అసలు ఆలోచించాల్సిన విషయమే లేదండి.
Okay sir, జగన్ గారు.
మా నాయకుడు కమిట్మెంట్ ఉన్న నాయకుడు, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు కమిట్మెంట్ ఉన్న నాయకుడు.
Okay sir.
ఒకసారి కమిట్మెంట్ ఇస్తే ఎంత కష్టాన్నైనా ఎదుర్కొంటాడే తప్ప కమిట్మెంట్ నుంచి తప్పించుకునేటువంటి ఆలోచన ఆయనకి రాదు. ఆయన దగ్గర ఉన్న అనుచర వర్గం కూడా ఆయన చెప్పిన అంటే శిరోధార్యం, ఎవరికి చేయమంటే వాళ్ళకే చేస్తాం.
Okay sir.
ఈరోజు మాకు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కావలి నియోజకవర్గ అభ్యర్థి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి చేయమని చెప్పారు కాబట్టి మేము ఆయన అనుచరులుగా అందరమే చేస్తాం. ఆయన యొక్క ప్రతాప్ రెడ్డి గారి విజయం కోసం కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేస్తాం.
Pratap Reddy గారి విజయం కొరకు గట్టిగా పనిచేసి విజయాన్ని అందిస్తానంటారు. ఆధ్వర్యంలో చేస్తారు. Okay, very good sir. Sir, ఈ 5 ఏళ్లలో, గడిచిన 5 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ నుంచి మీ అభిమాన నాయకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి అవమానాలు ఎదురయ్యాయనుకోవచ్చు?
100కి 100% అవమానం ఎదురైనాయి సార్. ఆ రోజు విష్ణువర్ధన్ గారు అడిగితే టికెట్ ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకై ఆయన వచ్చి పరిస్థితులు బాగాలేకపోవడంతో ఆయనకి వాళ్లే వచ్చి వెతుక్కుని విష్ణువర్ధన్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు.
ఆ తర్వాత వాళ్ళే ఆయనకు సంబంధం లేకుండా, ఆయనకు తెలియకుండా ఆయన పక్కన పెట్టి ఇన్ఛార్జిని మార్చారు. ఇన్ఛార్జిని మార్చిన తర్వాత కూడా ఈయన వెళ్ళి కలవాలని చూస్తే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి. అలాంటి సందర్భంలో ఎవరైనా ఒక సాధారణ కార్యకర్త వెళ్తే ఎమ్మెల్యేగా రెస్పాండ్ అవ్వకపోతే రెండో రోజు పార్టీ మారిపోతుంది.
<laughs> ఎస్, కరెక్ట్ అండి.
అలాంటి సందర్భంలో ఒక నియోజకవర్గంలో కొన్ని వేల ఓట్లు ఆయనకి, ఈరోజు కావలి నియోజకవర్గంలో 2,50,000, 2,40,000 ఓట్లుంటే 40,000 నుంచి 50,000 మందిని పేరు పెట్టి పేరు పెట్టి పిలవగల ఏకైక నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు.
జిల్లా వ్యాప్తంగా ఇంకా ఎక్కువ.
కార్యకర్తలు 40,000 మంది కార్యకర్తలను పేరు పెట్టి పిలవగలడు.
ఓకే.
ఇక ఆ పరిస్థితుల నుంచి మీరే అర్థం చేసుకోండి ఆయన స్థాయి ఏందో, ఆయన ఏ విధంగా జనాలతో మమేకమై ఉన్నాడో. 40,000 మంది కార్యకర్తల్ని మర్చిపోకుండా పేరు పెట్టి ఈ రోజు మీరు అర్ధరాత్రి నిద్రలేకుండా మాట్లాడతాడు.
సో అలాంటి బలమైన నాయకుడి సేవలను తెలుగుదేశం పార్టీ కోల్పోయింది అనుకోవచ్చు.
100% కోల్పోయింది.
సో ఎఫెక్టివ్
ఒక సీటుని చేతులారా పోగొట్టుకున్నారు, చేతులా వాళ్ళు పోగొట్టుకున్నారు అంతే అంతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
పోగొట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ వారు. మూల్యం చెల్లించుకోక తప్పదంటారు.
దానిలో ఎటువంటి అనుమానము లేదండి, 1% కూడా దానిలో అనుమానం లేదు.
లేదు,
100కి 100% కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి అండతో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గెలుస్తున్నారు.
గెలుస్తున్నారు. డిసైడ్ అంతే.
Decided, war one side అయిపోయింది.
Okay sir. Okay, after election Jaganmohan Reddy గారు మళ్ళీ అధికారంలోకి వస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఇస్తానన్న ఆ ప్రయారిటీ పైన మీకు నమ్మకం ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడేనండి. వీళ్ళు చెప్పుంటే అనుమానించాల్సిన విషయం అయితే ఉంది, లోకల్ వాళ్ళు మేము అది చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పుంటే.
దూతలు చెప్పి ఉంటుంటే
కానీ జగన్మోహన్ రెడ్డి గారితో డైరెక్ట్గా మీటింగ్ జరిగింది కాబట్టి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారే కమిట్మెంట్ ఇచ్చారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పరు అనేటువంటి అభిప్రాయం ఆయన అనుచర వర్గంగా మాకుంది.
ఉంది. ఓకే, సో ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ అభిమాన నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారిని ఒక పొజిషన్లో చూస్తారన్న నమ్మకం కూడా ఉంది.
100కి 100%. అదే కదా సార్ మా తాపత్రయం. అందుకే కదా కొంతమందికి ఇష్టం ఉన్నా కొంతమందికి ఇష్టం లేకపోయినా మా నాయకుడు చెప్పిన దాన్ని శిరోధార్యంగా భావించి ఈ రోజున ఆయన చెప్పిన దాన్ని శిరసావహించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎప్పుడు ప్రతాప్ కుమార్ గారు ప్రచారంలో పాల్గొనబోతున్నారు?
ఆల్మోస్ట్ జరుగుతుంది సార్, జరుగుతుంది.
ప్రచారంలో ఉన్నారా?
ఇంక పూర్తిగా ఇంకా ఒక 2-3 డేస్ పట్టచ్చు. ఇంకా పూర్తిగా ఇక్కడ సమన్వయం చేయాల్సినటువంటి చిన్న చిన్న విషయాలు ఉన్నాయి. మా నాయకుడి గారు వచ్చి ఒక 2 రోజులు కూర్చుంటే అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయి. తప్పకుండా ఒక 2-3 రోజుల తర్వాత 100కి 100% శక్తివంచన లేకుండా కృషి చేస్తాం.
ఓకే సార్, మీకు రాజకీయాలతో సుదీర్ఘ సమయంలో టచ్ కూడా ఉంది. మీకు మీ అనుభవాన్ని అంతటిని ఉపయోగించి చెప్పాలి సార్, రానున్న ఎన్నికల్లో కావలి నియోజకవర్గం పక్కన పెట్టి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఎలాంటి ఫలితాలు?
నెల్లూరు పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు 100కి 100% విజయడంకా మోగిస్తారండి.
ఏ విధంగా చూసుకున్నా విజయసాయి రెడ్డి గారికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం మీరు చూశారు కదా, 6వ తారీఖు కావాలో సభ పెట్టారు, జనాల స్పందన ఏంటో మీరు గమనించారు, లక్షల మంది వచ్చారు. అంతకుముందున పోయిన మార్చి నెలలో చంద్రబాబు నాయుడు సభ పెట్టారు కావలిలో, ఏం జరిగిందనేది మీకు తెలిసిన విషయమే. జనాలు లేక దాదాపుగా ఒక గంట సేపు వెయిట్ చేయించాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి కోసం మధ్యాహ్నం 2 గంటల నుంచి, మిట్ట మధ్యాహ్నం 2 గంటల నుంచి హైవేలో చెట్ల నీడలు కూడా లేకుండా ప్రజలు ఎదురు చూశారు. మీకు అక్కడే అర్థమైపోవాలి
సో విజయం ఏమైపోయిందండి?
విజయం ఏమైపోయింది అనేది.
ఓకే సార్, సీఎం జగన్ గారు కష్టకాలంలో ఉన్న ప్రతిసారి విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రత్యేకమైన చొరవ చూపించి ఆపద్ బాంధవుడి పాత్ర పోషిస్తారన్న పేరుంది, నిజమేనా?
100% అతన్ని అరెస్ట్ చేసినప్పట్లో రాష్ట్రం మొత్తంలో మొట్టమొదటిగా బయటకు వచ్చినటువంటి వ్యక్తి మా నాయకుడు. ఆ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, అసలు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి విధేయుడు మా సారు. వారి బిడ్డగా ఇతన్ని గౌరవించిన మాట వాస్తవం. ఆయన కోసం అందరినీ ఎదిరించి ఫస్ట్ టైం రోడ్డు మీదకి వచ్చింది కూడా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారే. ఆ తర్వాత జిల్లా మొత్తం తిరిగి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఎన్నో విగ్రహాలను కూడా ప్రతిష్ఠించి దానికి సంబంధించిన కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసింది కూడా మా గౌరవ నాయకులు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. అనుకోని పరిణామాల వల్ల, మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల, చిన్న చిన్న వాళ్ళు చేసినటువంటి చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల కొంతమేర జాప్యం జరిగి ఆయన పక్కన పెట్టిన మాట వాస్తవం.
ఓకే.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఆయన్ని చాలా గొప్పగా రిసీవ్ చేసుకున్నారు. ఆ రిసీవింగ్ కూడా ఆయన యొక్క అనుచరులుగా మాకు చాలా సంతోషాన్ని కలిగించింది. మా నాయకుడిని ఆ విధంగా రిసీవ్ చేసుకోవడం కూడా మాకు చాలా గర్వంగా ఉంది.
సభలో కూడా ఎలాంటి ప్రయారిటీ ఇచ్చేస్తారు?
సభలో కూడా ఆయనకి ఆ రోజు జిల్లాలోకి ఎంటర్ అయినప్పటి నుంచి మా సార్ సీఎం గారితోనే ఉన్నారు బస్లోనే. ఆఫ్టర్ 3:30కి మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చారు. వారి తరపు నుంచి కూడా వారి రెస్పాన్స్ బాగానే ఉంది. సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడిని చాలా ఆప్యాయతగా పలకరించారు. చెప్పుకోవడానికి ఆనందం, అవదలేని ఆనందమని చెప్పాలి. మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే ఓకే.
సో మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాటంరెడ్డి గారు విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తాం.
సో మొత్తానికి రాజకీయాల్లో ఓకే సార్, మొత్తానికి సమీప సమయంలోనే మీ విష్ణన్న గారికి రాజకీయాల్లో పూర్వ వైభవం ఖాయం అంటారా?
100% సార్. కమిట్మెంట్ ఇచ్చిన వ్యక్తి జిల్లా స్థాయి వ్యక్తి కాదు సార్, ఒక రాష్ట్ర అధ్యక్షులు, కాబోయే నెక్స్ట్ టైం సెకండ్ రెండోసారి అయ్యేటువంటి సీఎం అయ్యేటువంటి వ్యక్తి. ఆయన మాటకి తిరిగి ఉంటుందా సార్? ఆయన చెప్పిన తర్వాత ఇంకా అక్కడ క్వశ్చన్ మార్క్ ఏముంది? పార్టీ దిశానిర్దేశం చేసేటువంటి వ్యక్తి, ఆ పార్టీకి వ్యవస్థాపకులు, అధ్యక్షులు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇంకా అతనికన్నా హోదా ఎవరికి ఉంది? ఆయన చెప్పిన తర్వాత ఇంకా తిరిగే ఉంది సార్ దాంట్లో.
సో గడిచినసారి అది ఓదార్పు యాత్ర వచ్చినప్పుడు జగన్ గారు విష్ణువర్ధన్ రెడ్డి గారి ఇంటిలోనే దాదాపు ఒక 3 or 4 days ఉండేరని చెప్పి అంటుంటారు, ఉన్నారంటున్నారు.
2-3 డేస్ ఉన్నారు.
సో ఇది ఈ ఎఫెక్ట్ అంతా కలిసి వచ్చి రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే విష్ణువర్ధన్ రెడ్డి గారి స్థానాన్ని కేబినెట్ హోదాలో ఊహించుకోవచ్చు.
క్యాబినెట్ పదవి అని ఊహించుకోవచ్చు, లేకపోతే ఆయన పక్కన పెట్టుకుంటారో అది తెలియదు, దాని మీద అయితే క్లారిటీ లేదు.
ఓకే.
ఇప్పుడైతే మేము ఆ డిమాండ్స్ అయితే ఏమీ కల్పించలేదు.
సో మొత్తానికి సముచితమైన స్థానం అయితే ఓకే.
సీఎం గారు చెప్పింది ఏంటంటే, అన్నా మీరు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది, మీకు సంబంధించినందుకు ఉన్నతమైన స్థానంలో మీరు ఉంటారు అని నమ్మండి అని చెప్పారు. సీఎం గారు చెప్పిన తర్వాత నమ్మకపోవడానికి అవకాశం లేదు కదా.
Okay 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 sir, okay.
so continue
మీకు కావాలి నియోజకవర్గ విషయానికి వద్దాం. తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది.
జరుగుతుంది.
సో ఈ సమయంలో మీ రాక వల్ల తెలియకుండానే వైసీపీ వైపు ఎడ్జి మారిపోయింది.
కావలిలో హోరాహోరీ పోరుని అనుకుంటున్నారు తప్ప హోరాహోరీ పోరేం లేదు.
ఎవరి వైపు ఉంది సార్ ఎడ్జి?
విజయ్ మామూలుగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆల్రెడీ విన్, మా నాయకుడు వచ్చేసాడు, విన్ అయిపోయాడు అంతే.
ఓకే.
అంతకు ముందు మీరు చెప్పింది ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి కావ్య కృష్ణారెడ్డి గారి పోటీ అనేది మా నాయకుడు వైసీపీలోకి రాకముందు మీరు చెప్పింది వాస్తవం, హోరాహోరీ.
హోరా
ఈరోజు మా నాయకుడు వైసీపీలోకి వచ్చిన తర్వాత war one side అయిపోయింది.
war one side అంతేనా?
ఆయన ఆల్రెడీ టవల్ వేయించుకోగానే ఇక్కడ మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ విజయం ఖాయమైపోయింది.
ఖాయమైంది.
ఆ విషయం తెలుగుదేశం పార్టీ వర్గాలకి తెలుసు, వారికి తెలుసు,
తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో నైరాశ్యం ఉందా?
అన్న ఉంది కదా, ఉండబట్టే కదా ఇప్పుడు మీరు చూస్తున్నారో లేదో, నెల్లూరు కావలి నియోజకవర్గంలో ఎక్కడ తెలుగుదేశం పార్టీ ఎవరిని ఏ కార్యకర్త రోడ్డు మీద వెళ్ళే ఒక 10 మంది పిలిచి అడగండి, చెప్తారు. ఆటోమేటిక్గా వార్ వన్ సైడ్ అయిపోయి మా ప్రతాప్ రెడ్డి గారి విజయము కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు వైసీపీ జెండా వేయించుకున్న రోజే ఖాయమైపోయిందండి.
సో ఇక్కడ మీ కావల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలిచేసినట్టేనా?
అంతే కదండి, దానిలో అనుమానం ఏముంది?
అంతే. సో ఓటమి అనుకున్న స్థానాన్ని గెలిపించే దిశగా ఆయన ప్రయాణం చేయించినట్టు అనుకోవచ్చు.
అంతే కదా. మీకు విజయ్ మామూలుగా విష్ణువర్ధన్ రెడ్డి గారు రాక ముందు కావలి అభ్యర్థి యొక్క పరిస్థితి ఏంటి, కావ్యకృష్ణారెడ్డి యొక్క పరిస్థితి ఏందో మీకు తెలిసిందే.
Okay sir.
Vishnuvardhan Reddy గారు వైసీపీలోకి వచ్చిన తర్వాత పరిస్థితి మీకు తెలిసిందే. విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వార్ వన్ సైడ్ అయిపోయింది.
అయిపోయింది. సో మోహన్ రావు గారు ఫైనల్గా చెప్పండి.
హోరాహోరీ పోరు అనేది ఎప్పుడు నిందంటే మా విష్ణువర్ధన్ రెడ్డి గారు రాక మునుపు ఉన్నమాట వాస్తవం అయి ఉండొచ్చు.
ఓకే
ఆయన వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆయన కేడరు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ కేడర్ అందరూ కలిసి పనిచేస్తున్నారు కాబట్టి, సమన్వయంతో పనిచేస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన విజయాన్ని ఎవరూ ఆపలేరు.
ఓకే మోహన్ రావు గారు ఫైనల్గా చెప్పండి, పార్టీలు ఏమైనా ఫలితాలు ఏమైనా మీ ప్రయాణం మాత్రం మీ ఇష్టం తిన్నా
మేము ఉన్నంత కాలం ఒకరితో నేను ఉన్నంత కాలం నా ప్రయాణం విష్ణువర్ధన్ రెడ్డి గారితోనే ఉంటుంది,
ఏదైనా సరే.
అందులో ఎటువంటి అనుమానం లేదు. మీరు 4 ఏళ్ల తర్వాత, 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత నేను బ్రతుకున్నంతసేపు మా నాయకుడు ఉన్న రోజులు నా ప్రయాణం ఆయనతోనే ఉంటుంది. ఆయన అనుచర వర్గంలో ఎవ్వరూ కూడా పక్కెళ్ళే వాళ్ళు ఉండరండి. ఒకసారి విష్ణువర్ధన్ రెడ్డి గారి అనుచరుడుగా ఒక ముద్ర పడిన తర్వాత అంతే, అదొక స్టాంపు.
<laughs> రాష్ట్రంలో ఒక ఎలక్షన్ ఓకేనా? సో మీ ప్రయాణం మాత్రం మీ తుది శ్వాస వరకు విష్ణు Thank you very much sir.
విష్ణువర్ధన్ రెడ్డి గారు.
మీ విలువైన సందేశాన్ని మన ఛానల్ ప్రేక్షకులకు అందించినందుకు. తప్పకుండా మీరు కోరుకునే విధంగా రానున్న రోజుల్లో మీ అభిమాన నాయకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఒక సముచితమైన స్థానం స్టేట్ వైడ్ లో ఉండాలని, అట్ సేమ్ టైంలో మీ కావలి నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు విజయం సాధించాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాను సార్.
ధన్యవాదాలు. Thank you.